Hello friends, welcome to Yakaswamy fishing vlogs. ఈరోజు అయితే మరల ఫిషింగ్కి వచ్చినాము. ఈ రెండు ఫిష్లు అయితే పడ్డాయి. ఒక్కొక్కటి మూడు నాలుగు కేజీలు ఉన్నాయి. చూడండి ఎట్లా పట్టినామో ఏం చేసినామో. ఈరోజు అయితే కొత్త రాడ్ తెప్పించిన మా ఫ్రెండ్కు. ఏంటి లుకానా టాకు గుణ బ్లూ కే గైడ్స్ వస్తాయి దీనికి. చూద్దాం ఎట్లుంటుంది అది. ఫ్లాష్ ఎందుకు ఆన్ చేసిన? యాంగ్లెక్స్ బెస్ట్ చాయిస్. చూడండి గైడ్స్ అయితే చూడండి, ఎయిట్ గైడ్స్ ఇచ్చింది ఫ్రెండ్స్ దీనికి. సూపర్ ఉంటుంది. బ్లాక్ మ్యాక్స్ మిషన్ ఇది, బ్లాక్ మ్యాక్స్ లైన్ అయితే ఎక్కిస్తున్నా ఫ్రెండ్స్. ఇది మనది వైజిఆర్ నైన్ లైన్. ఫ్యూజ్ చేయి, కట్ చేయ.
ఏమైనా ఇది
ఇట్లా గడ్డకురా డైసుంటా
ఒకటి
తిత్తున్నా అందా పువ్వేను అందా ఇట్రా
ఇరుగదా
ఏమి కదా గుందుకురా పువ్వేను పువ్వేను
దాన్న ఇడికి రారా అన్న.
ఇసుంట్రా. గడ్డ లెక్కున్నది, భయం ఏముందిరా,
ఏమవుతుంది రా జర రాడు ఇరుతుందేమో ఇది.
ఏమి ఇరగదు.
ఇటు ఇటు నాకెళ్ది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చాను అన్నతోటి. అన్నది యూట్యూబ్ ఛానల్ ఉంది, తీసుకొచ్చిండు అన్నతోటి వచ్చిన. ఇగో ఇది పట్టిన పుమెన్. అమ్మా
సంచుందా?
ఇంకా లే అన్న అలానే.
ఫస్ట్ రాగానే కొత్తగా వచ్చిన అబ్బాయికి పడ్డది, నేర్చుకుంటందుకు వచ్చిన అబ్బాయికి పడ్డది. Half an hour one hour అవుతుంది మేము ఏబట్టి, ఇంతవరకు ఒక్కడు కూడా అటాక్ కాలేదు. ఇక్కడ పక్కన ఒకటి కొడుతుంది కానీ అది గడ్డి అందుకుంటలేదు ఫ్రెండ్స్. చూద్దాం పడుతుందో పడదో. అది కూడా చాలా సేపటి నుంచి ట్రై చేస్తున్నా అక్కడ. చూడాలి ఇక, మన అదృష్టం ఉంటే పడుతుంది, లేకపోతే లేదు. ఏదైతేనేం కానీ ఎట్టకేలకు మనం పడ్డ కష్టానికి చేప అయితే పడ్డది ఫ్రెండ్స్. చూడండి, సూపర్ అటాక్ వచ్చింది. ఇదే పెద్ద చేప ఈరోజు. ఈ గడ్డ అయితే గుంజలేక యాస్టకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అది వెయిట్ ఏమో ఫోర్ కేజీస్ వరకు ఉంది. దాన్ని లాగాలంటే ఈ గడ్డలో ఏడు ఊసిపోతుందని భయం అవుతుంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆల్మోస్ట్ వీడియో చేయక పది పదిహేను రోజులు అవుతుంది. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాల దీక్ష తీసుకున్న, ఇది దీక్ష తీసుకోక ముందుకు వీడియో ఇది. నెక్స్ట్ మాల దీక్ష అయిపోయినాక స్టార్టింగ్ చేద్దాం ఫిషింగ్.
మంచిదే రే.
Okay, bye.